ఎన్నికల ప్రచారంలో అనేక మంది దివ్యాంగులు తమకు ట్రై సైకిల్స్ కావాలని కోరగా మా మిత్రులు ఎల్ఎస్ ప్రాజెక్టు నిర్వాహకులు వాసు సహకారంతో ఈ రోజు కొన్ని ట్రై సైకిల్స్ అందిస్తున్నామని అన్నారు. అలాగే నియోజకవర్గంలో అవసరమైన దివ్యాంగులకు ట్రై సైకిల్స్, ఎలక్ట్రికల్ వాహనాలు ప్రభుత్వాల ద్వారా తప్పక అందిస్తామని హామీ ఇచ్చారు. ఇక అనారోగ్యంతో బాధపడుతున్న మహిళలకు సొంత నిధులు 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు.
మా తమ్ముడు రమణయ్య గారికి, అలాగే పిఆర్ఓ సంఘ ప్రధాన కార్యదర్శి మా మామ కొల్లపూడి సుబ్బయ్య గారికి, అలాగే డివిజనల్ అధ్యక్షుడు కస్తూరయ్య గారికి, డివిజనల్ కార్యదర్శి పాలిచెర్ల సేనయ్య గారికి, ఇక్కడ కూర్చున్నటువంటి మీ అందరూ కూడా ఒకసారి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా దారుణంగా ఉంది. ఎందువల్లంటే నెలకి అది చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన 6,000 నుంచి 10,000 పెంచారు. 2018-19 చెప్తున్నారు. అప్పటి నుంచి కూడా మీకు జీతం పెంచకుండా 10,500తో ఏ కుటుంబం బతకగలదు? ఎందుకంటే చూస్తే మాట్లాడితేనే దారుణం కడుపు పండిపోతుంది. ఉదయం నుంచి పని ఎక్కువ, ఆర్డీఓ ఆఫీసులో ఉంటారు, ఎంఆర్ఓ ఆఫీసులో ఉంటారు. ఎక్కడైనా అక్రమాలు జరుగుతుంటే, భూమిని ఆక్యుపై చేస్తుంటే మిమ్మల్ని పంపించి ఆపేటువంటి కార్యక్రమం. ఎక్కడైనా తలారులు పోతారు, ఈఆర్ఏలు పోతారు తప్ప వేరే ఊరు పై ఊరు ఎవరు పోరు. ఏదైనా భూ సమస్యలు ఉంటే మీరు పాపము అక్కడ ఎదిరించి మళ్ళీ గవర్నమెంట్కి ఆ భూమిని అప్పచెప్పేటువంటి పనిలో మీరు చేస్తున్నటువంటి సందర్భంలో మీ సమస్య ఏంటంటే చాలా బాధాకరంగా ఉంది. అలాగే మీ అందరికీ ఒకటిగా హామీ ఇస్తున్నా, ఖచ్చితంగా అసెంబ్లీలో మీ సమస్యల్ని క్వశ్చన్ అవర్లో లేవనెత్తే ఖచ్చితంగా నేను చేస్తాను. ఎందువల్లంటే దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలన్నీ కూడా సుబ్బయ్య గారు.